తెలుగు ప్రజల ఆత్మగౌరవానికి ప్రతీక మహానాయకుడు నందమూరి తారక రామారావు. కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్.
ఎన్టీఆర్ 102వ జయంతిని పురస్కరించుకుని శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో అధికారికంగా ఘనంగా వేడుకలు నిర్వహించారు. అతిథులతో కలిసి కలెక్టర్ ఎన్టీఆర్కు పూలమాలలు వేసి నివాళులర్పించారు. నిజాయితీపరుడు, దూరదృష్టి గల నాయకుడు నందమూరి తారక రామారావు అని కలెక్టర్ పేర్కొన్నారు. రాష్ట్రంలో పెన్షన్ పథకానికి నాంది పలికింది ఎన్టీఆర్ అని గుర్తు చేశారు. ప్రజా వ్యవస్థల్లో సమూల మార్పులకు స్వర్గీయ ఎన్టీఆర్ పునాది వేశారన్నారు. మహానాయకుడి సేవలు తరతరాలు గుర్తుంటాయని పేర్కొన్నారు.
అంబేద్కర్ భవన్లో శ్రీకాకుళం జిల్లా డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ ఎన్టీఆర్ జయంతి మనం సెలబ్రేట్ చేస్తున్నాము. ఈ ప్రోగ్రాం సంబంధించిన ఒక మంచి కార్యక్రమం ఇక్కడ ఆయోజన చేశారు. దీనికి మన పొలిటికల్ వర్గాల నుంచి, ఇది కాకుండా మనకి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి మిగతా అందరూ ఒక దాదాపు ఒక 500, సారీ, 500 మంది వరకు ఇక్కడికి రావడం జరిగింది. దీనికి మీరు వెనక చూడొచ్చు, మంచి ఫొటోస్, ఒక ఫోటో ఎగ్జిబిషన్ కూడా పెట్టడం జరిగింది. ఇది ఎందుకని అంటే భావి తరాలకి, ఇప్పుడున్న తరాలకి ఎన్టీఆర్ గారి గురించి, అంటే ఆనరబుల్ ఎక్స్ చీఫ్ మినిస్టర్ గారి గురించి తెలియాలి. ఇంకా వారు చేసిన పనికి మనం గుర్తింపు ఇంకా ముందుగా మనం తీసుకువెళ్ళే దీనికోసం ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఈరోజు ప్రభుత్వ ఆదేశం మేరకు మనం ప్రతి ఒక్క ఆఫీస్లో ఈ ప్రోగ్రాం కూడా, అదే ఒక చిన్న ప్రోగ్రాం కూడా, సత్కారం కూడా పెట్టడం జరిగింది. సో దీనికి కొన్ని కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉండొచ్చు. ఇది కాకుండా కొన్ని స్పీచెస్ కూడా, అంటే అప్పుడు అంటే ఎన్టీఆర్ గారు టైంలో చేసిన టైంలో పని చేసిన వ్యక్తి ద్వారా కూడా కొన్ని ఈరోజు స్పీచెస్ ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ఒక మంచి ప్రోగ్రాం ఈరోజు పెడుతూ అందరూ దీనికి హాజరయ్యారు. Thank you.